అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. Mahabharata కథను చెప్పమని సూతుని శౌనకాది మునులు వినమ్రతతో కోరారు. అందుకు సూత మహాముని భారత కథను ఆరంభించాడు. ముందుగా మాకు శమంత పంచకము అంటే ఏమిటో, అక్షౌహిణి అనే సేనా విభాగములో రథాలు, ఏనుగులు, గుర్రాలు, కాలిబంట్లు ఎన్ని ఉంటాయో, ఏ ఏ పక్షాన ఎన్నెన్ని అక్షౌహిణులు పోరాడాయో తెలుపుమని శౌనకాది మునులు అడిగారు. అందుకు సూత మహాముని ఈ విధంగా వివరించాడు. త్రేతాయుగం ద్వాపరయుగం మధ్యకాలంలో పరశురాముడు 21 పర్యాయాలు సర్వ క్షత్రియ వంశంపై యుద్ధం చేసి తన గొడ్డలి చేత పెక్కు మందిని చంపాడు. పరశురాముడు 5 మడుగులు నిర్మించి వాటిని క్షత్రియుల రక్తంతో నింపి తన పితృదేవతలకు తృప్తి గావించాడు. అందువలన ఆ స్థలము శమంత పంచకంగా పేరుగాంచింది. శమంత పంచకం అనబడే ఆ ప్రాంతానికి కురు పాండవుల యుద్ధం అక్కడ జరగటం చేత కురుక్షేత్రము అని పేరు వచ్చింది. కురుక్షేత్ర యుద్ధములో పాండవ పక్షాన 7 అక్షౌహిణుల సైన్యము, కౌరవ పక్షాన 11 అక్షౌహిణుల సైన్యము పోరాడింది. ఇక అక్షౌహిణి అంటే ఎంత సైన్యము, ఆ వివరాలను వివరిస్తాను చూడండి. యుద్ధం చేసేటప్పుడు సైన్యాన్ని కొన్ని భాగాలుగా చేస్తారు. ఆ భాగాలకు పేర్లు పెడతారు. అదేవిధంగా కురుక్షేత్ర యుద్ధములో కూడా సైనిక విభాగాలు చేశారు. ఆ సైనిక విభాగాలు ఈ విధంగా ఉన్నాయి. మొదటిది పత్తి. పత్తి విభాగములో ఒక రథము, ఒక ఏనుగు, గుర్రాలు 3, పదాతులు అంటే కాలిబంట్లు 5 ఉంటారు. ఇక రెండవది సేనాముఖం. ఇందులో పత్తి విభాగము కంటే 3 రెట్లు ఎక్కువ. మూడవది గుల్మం. ఇది సేనాముఖము కంటే 3 రెట్లు ఎక్కువ. నాలుగవది గణం. ఇది గుల్మం కంటే 3 రెట్లు ఎక్కువ. ఐదవది వాహిని. ఇది గణం కంటే 3 రెట్లు ఎక్కువ. ఆరవది పృతన. ఇది వాహిని కంటే 3 రెట్లు ఎక్కువ. ఏడవది చెమువు. ఇది పృతన కంటే 3 రెట్లు ఎక్కువ. ఎనిమిదవది అనీకిని. ఇది చెమువు కంటే 3 రెట్లు ఎక్కువ. ఇక అక్షౌహిణి అంటే అనీకినికి 10 రెట్లయినది. పూర్తి వివరాలు ఈ క్రింది పట్టికలో పొందుపరిచాను, చూడండి.
కురుక్షేత్ర యుద్ధములో ఇరుపక్షాలు కలిపి 18 అక్షౌహిణుల సైన్యం పాల్గొనింది. ఒక అక్షౌహిణి అంటే 21,870 రథాలు, 21,870 ఏనుగులు, 65,610 గుర్రాలు, 1,99,350 మంది పదాతి దళాలు. యుద్ధంలో పాల్గొన్న మొత్తము 18 అక్షౌహిణుల సంఖ్య 3,93,660 రథాలు, 3,93,660 ఏనుగులు, 11,80,980 గుర్రాలు, 19,68,300 మంది కాలిబంట్లు. ఇంత పెద్ద యుద్ధం కురుక్షేత్రం తరువాత ఇప్పటి వరకు జరిగి ఉండదేమో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.